Hi, welcome to Sharada's Corner. ఈరోజు ఓట్స్తోని కిచిడి ఎలా తయారు చేసుకోవాలో హెల్దీగా చూద్దాం రండి.
ఇప్పుడు oats kichidi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యారెట్ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. బఠానీ, పచ్చిమిర్చి, కరివేపాకు, బీన్స్, క్యాప్సికమ్, స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర, టమాటో, 2 టమాటోలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, నా దగ్గర ఉన్న కప్పు ఉన్నది కదా, కప్పుతోని 2.5 కప్పుల దాకా తీసుకున్నాను నేను ఓట్స్ అయితే. ఓట్స్ అయితే స్టవ్ సిమ్లో పెట్టుకొని వేంపుకుందాం. ఇలా వేంపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఇవి ఏగిపోయినాయి కదా, ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మేమైతే పల్లి నూనె, కోల్డ్ ఫ్రెష్ పల్లి నూనె వాడతా నేను. చూడండి, 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. పక్కన ఇంకో గిన్నెలో వాటర్ వేడి చేసుకున్నాను. ఒక కప్పుకు 3 కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. ఓట్స్ ఒక కప్ అయితే 3 కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. నేనైతే పక్కన వాటర్ వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, బీన్స్ ఇలా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడైతే క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ కూడా ఇలా వేపుకోవాలి. అన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యాక బఠానీ కూడా వేసేసుకుందాం. బఠానీ అయితే ఫ్రెష్ బఠానీ తీసుకున్నాను నేను. మీ దగ్గర ఏది ఉంటే దాంతోనే చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా ఒక స్పూన్ దాకా సాల్ట్, రుచికి సరిపడే సాల్ట్ నేను 1 స్పూన్ దాకా వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు టమాటా వేసుకుందాం. అవి కొంచెం మగ్గాక టమాటా వేసేసి ఒక 1 మినిట్ పాటు మూత పెట్టి ఉంచేసాను. కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుందాం. కావాలంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు చిన్నగా కట్ చేసి. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్ ఉన్నాయి, అందుకనే నేను స్ప్రింగ్ ఆనియన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. పసుపు ఇలా కలర్ఫుల్గా ఉంటుందని పసుపు వేసుకున్నాను నేనైతే. మీకు ఇష్టం లేకుంటే వేసుకోవద్దు. ఇప్పుడైతే ఓట్స్ వేసుకొని అన్నీ కలిసేటట్టు ఒకసారి మంచిగా కలుపుకుందాం. చూడండి, ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు నేను పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నాను కదా ఇంకో గిన్నెలో, ఇవైతే ఇందులో పోసేసుకుందాం. నేనైతే ఫస్టే ఒక బౌల్కి 3 బౌల్ల వాటరు పోసి పక్కన వేడి చేసుకున్నాను ఫస్ట్, అందుకే మొత్తం ఒకేసారి వేసేసాను. చూడండి, ఇలా కలుపుకున్నాను. ఇప్పుడైతే ఉడికిపోయింది ఓట్స్. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని ఉప్పు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి నాకైతే సరిపోయింది. మరీ చిక్కబడేదాకా ఉంచుకోవద్దు. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, ఓట్స్ అయితే రెడీ అయిపోయింది. Thank you.